నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం కువైట్లో ఇల్లు లేని కువైటీ ప్రజలకు కొత్త ఇల్లు నిర్మించాలని చెప్పి హౌసింగ్ ప్రాజెక్టు చేపట్టిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే దాదాపు 1,00,000 మంది కొత్త ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పటికీ 25,000 ఇళ్లు పూర్తయ్యాయని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. తాజాగా కువైట్ హౌసింగ్ ఎస్టాబ్లిష్మెంట్ అధికారులు స్థానిక మీడియాతో మాట్లాడుతూ సులేబియా మరియు జహరా ప్రాంతంలోని షాబియాతు తైమా ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్లను ఆల్ నయీం ప్రాంతానికి తరలించి తద్వారా రెండు ప్రాంతాలలో 2030, 2031 నాటికి ఇళ్లను నిర్మించి పంపిణీకి సిద్ధం చేస్తామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. షాబియాత్ ప్రాంతంలో గతంలో కూడా చూసుకుంటే అక్కడ నుంచి వారిని ఖాళీ చేయించి ఇతర ప్రదేశాలలో పెట్టి వాళ్లకు కొత్త ఇల్లు నిర్మించాలని చెప్పి ప్రభుత్వం ఆలోచించినా సరే అక్కడ ఉన్న ప్రజలు తిరగబడడం జరిగింది. పోలీసులు వచ్చినా సరే అందరూ ఐకమత్యంగా అయితే పోలీసుల పైన కూడా దాడి చేసిన విషయాలు ఎన్నో ఉన్నాయి. 2015లో నేను జహరా ప్రాంతంలో ఉన్నప్పుడు కూడా ఇలాగే చాలా మంది పోలీసులు షాబియాత్ ప్రాంతానికి వచ్చి అక్కడ ఉన్న వారిని ఖాళీ చేయించి జహరా ప్రాంతానికి దూరంగా వారికి కొత్త ఇల్లు నిర్మిస్తామని చెప్పి కువైట్ ప్రభుత్వ అధికారులు పోలీసులు చెప్పినా సరే వాళ్ళు రాళ్లతో దాడి చేయడం జరిగింది. మరి కువైట్ ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకోవడంతో అక్కడ ఉన్న ప్రజలు కువైట్ ప్రభుత్వం నిర్ణయించిన నిర్ణయానికి ఆమోదం తెలుపుతారా, లేకపోతే మేము ఇక్కడే ఉంటాము, ఒక్కొక్కటిగా కొత్త ఇల్లు నిర్మించాలని చెప్పి అడుగుతారా అన్నది వేచి చూడాల్సి ఉంది. ఏది ఏమైనా సరే షాబియాత్ తైమా ప్రాంతంలోకి వెళ్లాలంటే పోలీసులు కూడా భయపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు బేదులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి అందరూ ఐకమత్యంగా ఉండి ఎవరైనా బయట వ్యక్తులు వచ్చినప్పుడు వాళ్ళ మీద అయితే మూకుమ్మడిగా దాడి చేస్తూ ఉంటారు. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.